అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు సీజన్ టూ పదకొండవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. సైలెంట్గా తన వైపే చూస్తున్న వాళ్ళందరినీ చూస్తూ, ఇక్కడ నేను ఎంత ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నానో మీ అందరికీ తెలియదు. నేను ఇప్పుడు యూఎస్ రావడం కుదరని పని. కానీ ఇక్కడ నుంచే నేను రాఖీని కంట్రోల్ చేయగలనంటూ వెనక్కి తిరిగి శౌర్య అని పిలవగానే రెండు నిమిషాల్లో ల్యాప్టాప్ నుంచి రాఖీని వీడియో కాల్లో యువన్ ముందుంచాడు శౌర్య. ఎలాగైనా యువన్ని అడ్డు తప్పించి వరల్డ్ మాఫియాకి తనే కింగ్ అవ్వాలని గోతికాడ నక్కలా ఎదురు చూస్తూ యువన్ మీద నిఘా ఉంచిన అతనికి అన్వేష్ చేసిన యాక్సిడెంట్ గురించి తెలియడం, అప్పటి నుంచి మళ్ళీ యువన్ యూఎస్లో కనపడకపోవడం, శౌర్య శౌర్య కూడా ఇతరత్ర బిజినెస్ వ్యవహారాల్లో అంటి ముట్టనట్టుగా ఉండడం చూసిన రాఖీ ఇంకా యువన్ ప్లేస్ తనదే అని ఫిక్స్ అయిపోయాడు. అలాంటి టైంలో అనుకోని విధంగా యువన్ వీడియో కాల్లో చూసిన రాఖీ కళ్ళు ఒక్కసారిగా బైర్లు కమ్మాయి. భయంతో గొంతు తడారిపోయి నోట్లో నుండి మాట రానట్టుగా అనిపిస్తూ ఉంటే అతి కష్టం మీద గొంతు పెగుల్చుకుని, బబ్బాయ్ మీరు కాల్లో ఎలా అని ముక్కలు ముక్కలుగా మాట్లాడుతున్న రాఖీని చూసి, హా నేనే యువన్ భాయ్నే అన్నాడు యువన్ కాలు మీద కాలు వేసుకుని చురుగ్గా రాఖీ వైపే చూస్తూ. చింత నిప్పుల్లా ఉన్న అతని కళ్ళల్లో కోపం, గొంతులోని గాంభీర్యాన్ని చూస్తున్న రాఖీకి భయంతో ఒళ్ళంతా ముచ్చెమటలు పట్టేశాయి. ఎందుకంటే అతనికి బాగా తెలుసు తన విషయాల్లో జోక్యం చేసుకుంటే యువన్లోని రాక్షసుడు బయటికి వస్తాడని. ఇన్ఫ్యాక్ట్ రెండు మూడు సార్లు తన కళ్ళారా చూశాడు కూడా అలా జోక్యం చేసుకున్న వాళ్ళకి అతను ఏ గతి పట్టించాడో. అందుకే వరల్డ్ మాఫియా అంతా యువన్కి గులాం అయిపోయింది. అతని ప్లేస్పై రాఖీకి ఎప్పటి నుంచో కన్నున్నా అది ఏ రకంగానూ సాధ్యం కాదని అర్థమై ఎదురు చూపులతోనే కాలం గడిపేశాడు. ఇప్పుడు కూడా అన్వేష్ చేసిన యాక్సిడెంట్లో యువన్ చనిపోయి ఉంటాడని, అందుకే శౌర్య అలా అయిపోయాడని, కానీ ఏదో కారణం చేత ఆ విషయం బయట పెట్టడం లేదని అపోహపడ్డాడు. కానీ ఇప్పుడు ఈ క్షణం కళ్ళ ముందు పంజా విసరడానికి సిద్ధంగా ఉన్న పులిలా కూర్చున్న యువన్ని చూస్తూ ఉంటే తను చేసిన తప్పేంటో తనకి బాగా తెలిసొచ్చింది. వెంటనే ఏడుస్తూ, బాయ్ బాయ్ ప్లీజ్ బాయ్, ముజే మాఫ్ కర్దో బాయ్ అంటూ యువన్ని బ్రతిమలాడటం మొదలుపెట్టాడు రాఖీ. అప్పటిదాకా తాము ఎంత చెప్పినా కూడా వినకుండా ఇకపై నేనే డాన్ని అని అంటూ విర్రవీగిన రాఖీ ఇప్పుడు యువన్ని చూడగానే కాళ్ళు పట్టుకున్నంత పని చేయడంతో అది చూసి అక్కడి వాళ్ళందరూ కూడా ముక్కున వేలేసుకొని యువన్లోని సత్తాకి సలాం అన్నట్టుగా చూస్తుంటే యువన్ని చూసిన వెంటనే రాఖీ రియాక్షన్ ఇలానే ఉంటుందని ఊహించిన శౌర్య నోటికి చెయ్యడ్డం పెట్టుకొని ముసిముసిగా నవ్వుకున్నాడు. చుప్కరో సాలే, ఎన్ని గట్స్రా నీకు నా బిజినెస్లలో తలదూర్చడానికి అంటూ శౌర్య వైపు తిరిగి వాడిని సెటిల్ చేసి పంపించేయి, ఇంకోసారి వీడు నా కళ్ళకు కనపడినంత దూరంగా పంపించేయి, అలా కాదని మళ్ళీ కనపడితే ఇంకెవరి కళ్ళకి కనపడని ప్లేస్కి పార్సిల్ చేసేస్తా, మైండ్ it అని చెప్పి కాల్ కట్ చేసేశాడు యువన్. దీంతో రాఖీ పీడ విరగడైపోయిందని అర్థమైన వాళ్ళంతా సంతోషంగా యువన్ వైపే చూస్తుంటే మొదట యువన్తో మాట్లాడిన ఆ వ్యక్తి మాత్రం అతని ముందుకు వెళ్ళి షేక్ హ్యాండ్ ఇస్తూ, బాయ్ హమారా షేర్, నాకు తెలుసు నువ్వు కంటి చూపుతోనే ఈ ప్రాబ్లంని సాల్వ్ సాల్వ్ చేయగలవని, అందుకే నిన్ను వెతుకుతూ ఇంత దూరం వచ్చాము అని నవ్వుతూ యువన్ చేతిని ముద్దు పెట్టుకొని అతని వెనక వైపు వచ్చి నిలబడ్డ వ్యక్తినే ఎవరన్నట్టుగా చూస్తూ నించున్నాడు అతను. అతని చూపులు ఎటువైపు ఉన్నాయో గమనించిన యువన్ వెనక్కి తిరిగి చూడగానే తన వైపే చూస్తూ బొమ్మలా నించున్న ఖుషి కనపడింది. ఆమెను చూసి నవ్వుతూ తనెక్కడ ఉన్నది, ఏం చేస్తున్నది కూడా మర్చిపోయి గుడ్ మార్నింగ్ జామున్ అన్నాడు యువన్. అప్పటిదాకా సీరియస్గా రాఖీకి వార్నింగ్ ఇచ్చిన యువన్ ఆమెను చూడగానే సెకండ్స్లో తన సీరియస్నెస్ని పక్కన పెట్టేసి నవ్వుతూ తనని విష్ చేయడం చూసిన శౌర్య నేత్రాలు ఆశ్చర్యంగా యువన్ వైపే చూస్తుంటే, ఎప్పుడూ సీరియస్గా కోపంగా ఉండే యువన్ని మాత్రమే చూసే డాన్స్ అందరూ కూడా ఇప్పుడు అతని నవ్వుని, తన కలల్లో ఆమెపై కనపడుతున్న ప్రేమను చూసి షాకింగ్గా యువన్ వైపే చూస్తూ ఉండిపోయారు. యాక్చువల్గా యువన్ ఫ్రెష్ అయి కిందకి రాగానే మెలకు వచ్చిన ఖుషీకి ఆ రూమ్ అంతా కలియజూసిన యువన్ జాడ కనపడకపోవడంతో కిందకి వెళ్ళుంటాడు అని అర్థమై బెడ్ దిగి చకచకా ఫ్రెష్ అయి కిందకి వచ్చింది. తను మెట్లు దిగుతూ ఉండగానే యువన్ని బాయ్ అని పిలుస్తూ మాఫియా వరల్డ్ గురించి, రాఖీ గురించి అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ వ్యక్తి చెబుతున్న మాటలు విని ఆమె అడుగులు అటువైపుకి వెళ్తూ అక్కడే ఆగిపోయాయి. వాళ్ళ మాటల ప్రకారం యువన్ వరల్డ్ వైడ్ మాఫియాకి చెందిన డాన్ అని ఆమెకి అర్థమవుతూ ఉంటే తను వింటున్నది నిజమేనా అనుకొని షాకింగ్గా యువన్ వైపే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది వాళ్ళ వైపే చూస్తూ. అప్పటికే యువన్ శౌర్యలు మాఫియా అని తెలిసిన నేత్ర ఒక మూలకి నిలబడి అక్కడ జరిగేదంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉండిపోయిన తను ఖుషీని గమనించుకోలేదు. రాఖీకి కాల్ చేసి ఇవ్వడంలో బిజీగా ఉన్న శౌర్య కూడా ఖుషీని చూడలేదు. అక్కడి వాతావరణాన్ని, అలానే యువన్ రాఖీతో మాట్లాడిన తీరు, రాఖీ యువన్ని బ్రతిమలాడిన తీరును చూసిన ఖుషీకి తను విన్నది నిజమేని అర్థమవడంతో అడుగులో అడుగు వేసుకుంటూ యువన్ వెనక్కి వచ్చి భయం భయంగా అతని వైపే చూస్తూ ఉండిపోయింది. తను విష్ చేసినా కూడా ఏ భావమూ లేకుండా అలా బొమ్మల తన వైపే చూస్తూ ఉన్న ఖుషీని చూసి కంగారుగా తన కళ్ళలోకే చూస్తూ, Jamun what happened, are you all right అని అడిగాడు యువన్ ఆమె భుజాలు పట్టుకొని కుదుపుతూ. అతని చర్యకి తేరుకున్న ఖుషి యువన్లోని కంగారుని చూసి, హాహా సార్ నేను బాగానే ఉన్నానంది చిన్నగా. అది విని ఉఫ్ అని రిలాక్స్డ్గా ఫీల్ అయి ఆమె చుట్టూ చేతులు వేసి, కాసేపు కంగారు పెట్టేశావు కదా జామున్ అన్నాడు నవ్వుతూ. వాళ్ళని చూసి నవ్వుతున్న శౌర్య తల తిప్పి పక్కకు చూసేసరికి అక్కడ ఉన్న డాన్స్ అందరూ కూడా బొమ్మలా ఫ్రీజ్ అయిపోయి యువన్ వైపే ఆశ్చర్యంగా చూస్తూ కనపడేసరికి ఉష్ అని అంటూ తల కొట్టుకుంటూ యువన్ దగ్గరికి వెళ్ళి అతని వీపు మీద చేత్తో తడుతూ, యువన్, రే యువన్ అని అంటూ పిలిచాడు శౌర్య. అది విని తమని డిస్టర్బ్ చేస్తున్నాడు అన్నట్టుగా ఆమెని వదిలి శౌర్య వైపు తిరిగి విసురుగా ఏంట్రా అని అన్నాడు చురుగ్గా చూస్తూ. అది విని తను కూడా యువన్ వైపు అలానే చూస్తూ కాస్త ముందు వెనుక చూసుకోండి బాయ్ అన్నాడు శౌర్య అక్కడున్న డాన్స్ వైపే కళ్ళతోనే చూపిస్తూ. వాళ్ళని చూసిన యువన్ మళ్ళీ తనని తాను సీరియస్ మోడ్లోకి చేంజ్ చేసుకుంటూ ఓకే గాయ్స్, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఇంకా వాడి గురించి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అంతా శౌర్య చూసుకుంటాడు అన్నాడు యువన్. అతని మాటలు విని ఓకే బాయ్ అంటూ వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగి మళ్ళీ యువన్ వైపే చూస్తూ బాయ్ తను అన్నాడు ఆ వ్యక్తి సంశయిస్తూనే. అది విని యువన్ వాళ్ళ వైపు చురుగ్గా చూసేసరికి సైలెంట్గా వెళ్ళిపోవడానికి డోర్ దగ్గరకు వెళ్ళి మళ్ళీ అక్కడ ఆగి యువన్ వైపే చూసి అర్థమైందిలే బాయ్, బాబీ చాలా బాగుంది అండ్ త్వరలోనే మా జూనియర్ డాన్ని తీసుకొని యూఎస్కి వచ్చేయండని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళందరూ కూడా. అది విన్న శౌర్య యువన్ని చూసి నవ్వుతూ ఉంటే అతని వైపు ఒక సీరియస్ లుక్ విసిరి ఖుషీ వైపు చూసి జామున్ బ్రేక్ఫాస్ట్ చేద్దాం పద అన్నాడు ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి ముందుకి నడుస్తూ. అలా తను ఒక అడుగు ముందుకు వేసినా తనతో పాటు కదలకుండా అక్కడే నుంచున్న ఖుషీ వైపే అయోమయంగా చూస్తూ ఏమైంది జామున్, రా వెళ్దాం అంటున్న యువన్ వైపు ఒకసారి చూసి మౌనంగా ఆమె భుజం మీద ఉన్న అతని చేతిని సున్నితంగా పక్కకి తప్పించి అక్కడి నుంచి వెళ్ళి హాల్లోని సోఫాలో కూర్చుంది ఖుషి. ఆమె తీరుకు అయోమయంగా శౌర్య నేత్రాల వైపు చూసి తిరిగి ఖుషి దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే కూర్చుంటూ ఏమైంది జామున్, ఎందుకలా ఉన్నావు, నిజం చెప్పు, నీ ఒంట్లో బాగానే ఉందా అని అడిగాడు యువన్ కంగారుగా. ఖుషి బేబీ బంపై చెయ్యి వేసి కంగారుగా చూస్తూ దానికి కూడా ఆమె మౌనమే సమాధానము అవగా ఏంటి జామున్, ఉన్నట్టుండి ఎందుకిలా బిహేవ్ చేస్తున్నావు, నాకేం అర్థం కావట్లేదు అంటున్న యువన్ ముందుకొచ్చి దానికి బాగోలేంది హెల్త్ కాదు మనసు అంది నేత్ర కోపం నిండిన గొంతుతో. అది విని నేత్ర వైపు అర్థం కానట్టుగా చూస్తూ what come again అన్నాడు యువన్. అవును, మీరు విన్నది కరెక్టే, దానికి బాగోలేనిది మనసే, దానికి కారణం కూడా మీరే అంది నేత్ర సీరియస్గా. కానీ నేనేం చేశాను, ఇన్ఫ్యాక్ట్ నిన్న నైట్ కూడా తను నాతో బాగానే ఉంది కదా, బట్ ఉన్నట్టుండి నా వల్ల తను ఎలా హర్ట్ అయ్యింది అని అడిగాడు యువన్. అది విని ఏదో చెప్పబోతూ ఉన్న నేత్ర వైపు ఆపమన్నట్టుగా చెయ్యి చూపించి మీరు మాఫియా డానా అని అడిగింది ఖుషి యువన్ కళ్ళల్లోకే సూటిగా చూస్తూ. అప్పటికి కానీ అర్థం కాలేదు శౌర్యకి యువన్కి ఆమె ఎందుకు అలా ఉందో అని. అది అర్థమవగానే యువన్ షిట్ అంటూ ఒకసారి కళ్ళు మూసుకొని తెరిచి ఆమె వైపే చూస్తూ ఉంటే కంగారుగా నేత్ర వైపే చూశాడు శౌర్య. అదే సమయానికి నేత్ర కూడా శౌర్య వైపు చూసి హూం అంటూ కోపంగా మొహం తిప్పేసుకుంది. జలజల రాలడానికి సిద్ధంగా ఉన్న ఖుషి కళ్ళలోని నీళ్ళ చూసి I am sorry jamun, నీకు నా గురించి ఇప్పటి వరకు ఏమీ తెలియకుండా చేసినందుకు అంటూ ఆమె చేతులు పట్టుకొని అవును, top ten world wide మాఫియా డాన్స్లో నేను కూడా ఒకణ్ణి. చిన్నప్పటి నుంచి నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నిటి వల్ల మనుషుల్ని మనసులని నమ్మడం మానేశాను. టీనేజ్లో నాకు ఎదురైన సంఘటనల వల్ల ఆడవాళ్ళని నా కోరిక తీర్చే ఆట బొమ్మల్లాగానే ట్రీట్ చేశాను. అలానే ఈ లోకంలో డబ్బు లేనిదే మనిషికి విలువ లేదని తెలుసుకుని ఎలా అయినా డబ్బు సంపాదించి ఈ సమాజంలో నాకంటూ ఒక ఇమేజ్ని, రెస్పెక్ట్ని తెచ్చుకోవాలనుకున్నాను. ఆ ఆలోచనే నన్ను వరల్డ్ మాఫియా వైపు అడుగులు వేసేలా చేసింది. చిన్న వయసులోనే నా యాంగర్తో, యాటిట్యూడ్తో అన్ని డీల్స్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మాఫియా మొత్తంతో గ్రేట్ అనిపించుకున్నాను. దాని ఫలితమే ఇప్పటి ఈ పొజిషన్. కానీ ఎప్పుడైతే నేను నిన్ను చూశానో, నీతో ఉండటం మొదలుపెట్టానో అప్పటి నుంచి నేను నాకు తెలియకుండానే కొంచెం కొంచెంగా మారిపోయాను. ఒక అమ్మాయితో ఒక రాత్రి కంటే ఎక్కువగా గడపని నేను నీతో కొన్ని నెలలు గడిపేశాను. ఇలా ఎందుకు, ఇది నువ్వు కాదు అని నా మనసు నన్ను ప్రశ్నిస్తుంటే కేవలం కోపంతో పగతో నిన్ను టార్చర్ చేయడానికే నీ దగ్గరికి వస్తున్నానని నన్ను నేను సమర్థించుకున్నానే కానీ అది నిజం కాదు. ఎందుకంటే నీ మీద నా ప్రేమ ఎప్పుడో మొదలైపోయింది. ప్రేమ అంటే ఏంటో తెలియని నేను కేవలం ఆ ప్రేమ కోసమే నిన్ను బలవంతంగా నా దగ్గర బందీని చేసుకున్నాను. నువ్వు కన్సీవ్ అయ్యావని తెలిసి మన మధ్యలోకి ఇంకొకరు వస్తే ఎక్కడ నువ్వు నాకు దూరం అయిపోతావో అని నీకు తెలియకుండానే మన బేబీని అబార్ట్ చేయించాను. కానీ ఆ బేబీకి మనల్ని దూరం చేసుకోవడం ఇష్టం లేదేమో, అందుకే వెంటనే మళ్ళీ తిరిగి నీ దగ్గరికే వచ్చేసింది అన్నాడు యువన్ కన్నీళ్లతో ఖుషీ పొట్ట మీద చెయ్యి వేయబోతూ. అప్పటిదాకా యువన్ డాన్ అని మాత్రమే తెలిసినందుకే కోపంగా ఉన్న ఖుషీకి ఇప్పుడు అతను తన స్వార్థం కోసం ఊపిరి కూడా పోసుకొని ఒక చిన్ని ప్రాణాన్ని తన చేతులతో తనే చంపేశాడని తెలిసేసరికి ఆమెలోని కోపం కట్టలు తెంచుకోగా తన పొట్టను తాకుపోతున్న యువన్ చేతిని విసురుగా పక్కకి నెట్టేసి don't touch my baby అని గట్టిగా అరిచింది. ఆమె అరుపులకి ఆ హాల్ అంతా ప్రతిధ్వనిస్తూ ఉంటే భయంతో ఒక్కడుగు వెనక్కి వేశాడు యువన్. ఎప్పుడూ కూల్గా నవ్వుతూ ఉండే ఖుషీని మాత్రమే చూసిన శౌర్య కూడా మొదటిసారి ఆమెలోని కోపాన్ని చూసి ఉలిక్కిపడ్డాడు. ఆమె కోపాన్ని చూసి భయపడ్డా వెంటనే తేరుకొని మళ్ళీ ఖుషీ దగ్గరికే వెళ్తూ, జామున్ ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది విను, అదంతా అప్పుడు, ఇప్పుడు నేను మారిపోయాను అని చెప్పబోతూ ఉన్న యువన్ మాటలని మధ్యలోనే ఆపేస్తూ, ఏం వినాలి, హా ఏం వినాలి, నా కళ్ళ ముందు అన్యాయంగా ఒక ప్రాణం పోతుంటే చూడలేక నీకు ఎదురు నిలిచినందుకు కోపంతో పగతో నన్ను నీ ఇష్టానికి ఎత్తుకొచ్చి రోజు బలవంతంగా నరకం చూపించినా భరించాను. నీ కోరికల దాహానికి నన్ను ఆటబొమ్మలాగా చేసి వాడుకున్నా సహించాను. నువ్వు తప్ప ఇంకో మనిషి కూడా కనపడని చోట నన్ను ఒంటరిగా బంధించిన నీ కోసం ఎదురు చూశాను. ఆఖరికి వరదల్లో మునిగిపోయిన నాకు ప్రాణం పోతుందేమో అన్న సమయంలో కూడా నిన్నే తలుచుకున్నాను. నన్నెవడో కిడ్నాప్ చేసి చీకటి గదిలో బంధించిన నీ ప్రతిరూపం నా కడుపులో ఉందని తెలియగానే ఆ విషయం నీతో చెప్పాలని వాడు నన్ను ఎన్ని చిత్రహింసలు పెట్టినా భరించాను. ఆ ఏడు నెలలు నిన్నే తలుచుకుంటూ బ్రతికున్నాను. నీ బిడ్డ బయటకు వచ్చే టైం దగ్గరికి వచ్చిందని తెలిసి తను అనాథలా ఆ చీకటి గదిలో ఊపిరి పోసుకోకూడదని, అందరిలాగే పుట్టగానే తను కూడా తన తండ్రి చేతుల్లోకే చేరాలని నా ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళ నుంచి తప్పించుకుని నీ కోసం వచ్చేశాను. కానీ కానీ నువ్వు నువ్వేం చేశావు? ఓ కసాయివాడిలా కనీసం ఊపిరి కూడా పోసుకోకుండా రక్తపు ముద్దలా ఉన్న నీ బిడ్డని నీ చేతులతో చంపించావు. అసలు ఆ హక్కు నీకెవరిచ్చారు అని అడిగింది ఖుషి అతని కాలర్ పట్టుకొని ఏడుస్తూ. ఆమె అలా ఏడవడం చూసి తలడిల్లిపోతూ, ప్లీజ్ జామున్, నువ్వు ఏడ్చి స్ట్రెస్ తీసుకోకురా, ఒక్కసారి నా మాట విను. నేను కావాలని అలా చెయ్యలేదు. నువ్వు ఎక్కడ దూరమవుతావో అన్న భయం నాలోని విచక్షణని కోల్పోయేలా చేసింది అని నచ్చజెప్పాలని చూస్తున్న యువన్ని వదిలి కళ్ళు తుడుచుకొని సీరియస్గా వెనక్కి తిరిగి నేత్రవైపే చూస్తూ, అక్క అక్క నాకెవరితోనూ మాట్లాడాలని కానీ ఎక్స్ప్లెనేషన్స్ వినాలని కానీ లేదు. ప్లీజ్ అతనికి చెప్పు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోమని. కాదు కూడదని మొండిగా చేస్తే నేనే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతానని చెప్పు అని అంటూ చెప్పేసి అక్కడి నుంచి కారుతున్న కన్నీళ్ళని తుడుచుకుంటూ పైన తన రూమ్లోకి వెళ్ళిపోయింది ఖుషి. కథ ఇంకా ఉంది. మరి యువన్ ఏంటో, తను తన విషయంలో ఏం చేశాడో ఖుషీకి మొత్తం తెలిసిపోయింది. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? యువన్ ఖుషి మనసుని మారుస్తాడా, లేక విరిగిపోయిన ఖుషి మనసు అలాగే యువన్ మీద ద్వేషాన్ని పెంచుకొని అతనికి దూరం అవుతుందా? మరి నేత్ర శౌర్యల పరిస్థితి ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.